అందరికీ నమస్కారం అండి. శ్రీవేంకటేశ్వర ఆయుర్వేద వైద్య విద్యా లలితకళా నిలయం Vlogs YouTube channel కు స్వాగతం, సుస్వాగతం. వేపూర్ Y.Shyam Sunder మనందరి కోసం స్త్రీ జీవిత స్వరూప చిత్రమా అనే ఒక గేయ కవితను June రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు రాశాడు. ఆ గేయ కవితను ఇప్పుడు తను పాడి వినిపించబోతున్నాడు. లలిత కళలు ఐదు ఉంటాయి. అందులో సంగీతము, నృత్యము అంటే డ్యాన్స్, సంగీతం అంటే అందులో మళ్ళీ రెండు విభాగాలు ఉంటాయి. గాత్ర సంగీతం, వాద్య సంగీతం అని ఉంటుంది. ఇక నృత్యం, ఇందులో western dance and classical dance అని ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. ఇక చిత్రలేఖనం, ఇందులో కూడా రెండు రకాలు ఉంటాయి. రేఖాచిత్రాలు అంటే లైన్ డ్రాయింగ్స్, రెండు వర్ణ చిత్రాలు అంటే పెయింటింగ్స్. ఇక నాలుగవది శిల్పం, స్కల్ప్చర్ అని ఇంగ్లీష్లో అంటారు. ఇక ఐదవది కవిత్వం. ఇక గేయ కవిత్వం రాయడం అంటే కవిత్వం అనుకోవచ్చు, పాడడం అంటే సంగీతం అనుకోవచ్చు. ఈ విధంగా రెండు కూడా ఒకే ప్రయత్నంగా చేస్తున్న చిన్న ప్రయత్నం ఇది. ఇక గేయ కవిత, ఆ గేయ కవిత పేరు స్త్రీ జీవిత స్వరూప చిత్రమా. కడిగిన ముత్యమా కలకపట మెరుగని పసి వయసున స్త్రీ శిశు స్వరూపమా, కల్మషం లేని చిన్ని రత్నమా, అపురూప చిత్రమా, అదెంత విచిత్రమా, అంతకంత చిత్రమా, మదికి మరపురాని విచిత్రమా, అపురూప చిత్రమా, అందమైన ఆడతనపు అపురూప చిత్రమా, నయనమా నీదు కంటి నేత్రమా, నీచే కన్న కంటి విచిత్రమా, నీదు మనోహర చిత్రమా, అదెంత విచిత్రమా, అపురూపమా అపురూప చిత్రమా, అనురాగరసభరితమా, అందునే అందమా అందచందమా, అందరినీ మో అందని నీ మోహమా, అందరినీ మైమరపించే స్వీ స్త్రీ స్వరూపమా. చిన్ననాటి పసి వయసు, చిన్ననాటి పసి వయసున అందరినీ లాలించే అపురూప మాతృస్వరూపమా, స్త్రీ జీవిత స్వరూప చిత్రమా. ఇలాగా చిన్న కవిత అంటే ఒక గేయ కవిత.